ఎవరూ యోగ్యులు కాదు. యేసయ్య రక్తాన్ని బట్టి మనం ఇవాళ బ్రతుకుతున్నాం, సేవ చేస్తున్నాం, సువార్త కొరకు ధ్వజమెత్తి నిలబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుని ముందుకు వెళ్ళినప్పుడు ప్రధానమైన ఇష్యూ ఏమిటి అంటే ఆయన యోగ్యుడు, మనము యోగ్యులం కాదు. అదొక్కటే ఇష్యూ. నువ్వు వెళ్ళినా, ఒక కెరూబు వెళ్ళినా, ఓ సెరాఫు వెళ్ళినా, 24 పెద్దలు వెళ్ళినా ఇష్యూ ఒకటే. ఏంటంటే ఆయన యోగ్యుడు, మనం యోగ్యులం కాదు. ప్రకటన గ్రంథంలోనికి రండి దయచేసి. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం.